హాయ్. విద్యార్థులు, యువత, పిల్లలకి సంబంధించిన వందలాది వీడియోలు మా ఈ అమ్రూస్ టీవీ ఛానల్ ద్వారా మీ అందరికీ అందజేయటం జరిగింది, జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీకోసం విలువలు, విశ్వసనీయత, ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు, కరుణ, క్షమ, వీటన్నిటి కలగలుపు గతంలో ఎన్నెన్నో అద్భుతమైనటువంటి చిత్రాల్లో ఒక ఆదర్శవంతంగా ప్రజల ముందరికి వచ్చేవి. ఆ రోజుల్లో అద్భుతమైనటువంటి సినిమాలు రావడమే కాకుండా ప్రజల మనసుల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవడంతో పాటుగా ఆదర్శాలకి, నైతిక విలువలకి, కట్టుబాట్లకి, విశ్వసనీయతకి ఆలవాలంగా నిలిచేవి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఒక వాస్తవం. ఆ ఆదర్శాలు, ఆ విలువలతోనే ఆనాటి ఆయా వ్యక్తులు ఈనాటికి కూడా నిబద్ధతతో నడుస్తున్నారనేది అతిశయోక్తి ఏమాత్రం కాదు, కానేరదు కూడా. అందులో భాగంగా మీ ముందరికి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తీసుకొస్తున్నాం. వినండి, ఆస్వాదించండి. ఇందులో ఒక మంచి అనేది మీకు అనిపిస్తే 10 మందికి షేర్ చేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయంలోకి వద్దాం. ఎరా పిల్లలు, ఎల్లుండి మనం అందరం సినిమాకి పోతున్నాం. మేమ్మ మీ నాన్నల్ని అడిగి ఒక్కొక్కరు ఒక రూపాయి తీసుకురండి అనని క్లాస్లో టీచర్ పిల్లలకి చెబుతున్నాడు. పిల్లలందరికీ హుషారు వచ్చేసింది. అమ్మో సినిమా సినిమా అనగానే ఉత్సాహం.
10-11 సంవత్సరాల లోపల పిల్లలు కదా. మాస్టర్ మాస్టర్ ఏ సినిమానండి, ఏ సినిమానండి, తీసుకెళ్తాను చూద్దురుగా లేరా పిల్లలు అనని మాస్టర్ గారు అనటం, ఆ ఎల్లుండి రానే రావటం జరిగింది. ఇది 1970 మొదలు భాగంలో జరిగిన ఒక సంఘటన. ఆ సందర్భాల్లో ఒక అద్భుతమైనటువంటి సినిమా అటు ఉపాధ్యాయుల్ని ఇటు విద్యార్థులను కూడా కదిలించింది. దాంతోపాటుగా తల్లిదండ్రులను కూడా ఆలోచింపచేసినటువంటి ఒక గొప్ప చిత్రం. అప్పటికే పౌరాణికాల్లో రారాజుగా వెలుగుతున్న నటరత్న నందమూరి తారక రామారావు గారు పౌరాణికాల గురించి చెప్పే పనేలా, ఒక రాముడా కృష్ణుడా, ఆ తర్వాత ఎవరనేది క్వశ్చన్ మార్కే. కానీ ఆ సందర్భాల్లోనే సాంఘికాల్లో కూడా అద్భుతమైనటువంటి ఆదర్శాలు, విలువలకి కట్టుబడేటువంటి సినిమాల్లో ఆయన నటించి ప్రజల మనస్సుల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అనుబంధాలకి, ఆదర్శాలకి, ప్రేమలకి, అభిమానాలకి, త్యాగాలకి ఒక రక్త సంబంధమా, కలిసి ఉంటే కలదు సుఖమా, ఒక గుడిగంటలా, ఒక కన్యాశుల్కమా, ఒక ఆత్మబంధువా, ఇలా ఎన్నెన్నో ప్రజల మనసుల్ని కదిలించడమే కాకుండా, ఆలోచింప చేయటమే కాకుండా ఆదర్శాల్ని ప్రజల్లో నింపి ఆ విలువలతో నడిపింపచేసింది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ సందర్భంలో వచ్చిన ఒక అద్భుతమైనటువంటి సినిమా బడిపంతులు. ఆ రోజుల్లో ఉపాధ్యాయులు కూడా కదిలించింది. విద్యార్థుల చేత ఆలోచింప చేయగలిగే ఒక గొప్ప సినిమా కింద దాన్ని ఆ రోజుల్లో అభివర్ణించారు. స్కూళ్ళల్లో టీచర్స్ పిల్లల్ని తీసుకొని ముందర వైపు నడుస్తుంటే వెనకాల పిల్లలు క్యూల్లో ఆ సినిమా హాళ్ళల్లో ప్రవేశించి ఆ సినిమాని వీక్షించారు అని అంటే ఆ సినిమా యొక్క గొప్పతనాన్ని మీరందరూ అర్థం చేసుకోవాలి. ఒక ఉపాధ్యాయుడికి విద్యార్థులకి మధ్య ఉన్న అవినాభావ సంబంధం, వాత్సల్యం, ప్రేమ, ఒక భార్యాభర్త ఏ విధంగా అర్థం చేసుకుంటూ జీవితాంతం కలిసిమెలిసి మెలగాలి. ప్రతి కుటుంబంలోని పిల్లలు తమ తల్లిదండ్రుల పట్ల ఏ విధమైనటువంటి బాధ్యత నిర్వర్తించాలనేటువంటి అంశాలన్నీ కూడా ఆ సినిమాలో అద్భుతంగా అందజేయగలిగారు. ముఖ్యాతి ముఖ్యంగా ఒక ఉపాధ్యాయుడికి విద్యార్థులకి మధ్య అవినాభావ సంబంధంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని అధిరోహించిన ఒక విద్యార్థి తన గురువు గారితో ఒక మాట ఆ సినిమాలో అంటాడు. మాస్టారు, నా తల్లిదండ్రులకి అంటే ఎక్కువగా మిమ్మల్ని నేను అభిమానిస్తున్నాను అనే మాట ఒకటైతే, తల్లిదండ్రుల రుణమైనా తీర్చుకోవచ్చేమో కానీ ఉపాధ్యాయుల రుణం తీర్చుకోవడం చాలా కష్టం మాస్టారు అనేటువంటి మాటలు మనసుల్ని కదిలించడం కాకుండా ఆ పాత్రల యొక్క ఔచిత్యాన్ని, ఆదర్శాన్ని అందజేసేవి. అదే సందర్భంలో ఆ సినిమాలో రిటైర్ అయిపోతున్నటువంటి ఆ ఉపాధ్యాయుడు ఎవరండి? నటరత్న చెప్పేటువంటి మాటలు మనసుల్ని కదిలించి వేస్తాయి. ఒక తల్లి తండ్రి తమ పిల్లలు ఎదిగి ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు సహజంగానే ఆనందం, హర్షాతిరేకాలు వ్యక్తపరచడం అనేది సర్వసాధారణం. కానీ ఎటువంటి అవినాభావ సంబంధాలు ఉండేవంటే, ఒక ఉపాధ్యాయుడు తన క్లాసులో ఉన్న పిల్లలతో ఎటువంటి బంధుత్వాలు, ఎటువంటి సంబంధాలు లేకపోయినా పిల్లలందరినీ తన పిల్లలుగా చూస్తూ వాళ్ళ యొక్క ఉన్నతి కోసం, ఔన్నత్యం కోసం ఆదర్శాల్ని, విలువల్ని రంగరించి పోస్తూ ఒక ఉజ్వలమైనటువంటి స్థానానికి ఎదిగింపజేసేటువంటి విషయం సర్వసాధారణమైనది కాదు అనని చెబుతూనే ఆ పిల్లలు భవిష్యత్తులో ఎదిగి ఆ టీచర్కి కనిపించినప్పుడు ఆ టీచర్ పొందేటువంటి ఆనందం వర్ణనాతీతం అనేటువంటి మాటలు సహజంగానే మనసుల్ని కదిలించి వేస్తాయి. అదే సందర్భంలో ఎన్టీ రామారావు గారుతో సహనటి మహానటి అంజలి గారు అద్భుతంగా నటించారండి. భార్యాభర్తల యొక్క అవినాభావ సంబంధం ఏ విధంగా ఉండాలి, చివరికంట ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరి బాధని ఒకరు అర్థం చేసుకోవటమే కాకుండా వాళ్ళ యొక్క దాంపత్య జీవితంలో ఎంత సంయమనం, ఎటువంటి ఆవేశాలు లేకుండా కుటుంబాల్ని నడుపుతూ పిల్లల్ని ఎదిగింపు చేయటం అనేది ఆలోచింపు చేస్తుంది. అదే సందర్భంలో ఏ పిల్లవాడైనా, ఏ పిల్లైనా ఉజ్వలంగా ఎదిగినప్పుడు తన కుటుంబం పట్ల ఎటువంటి బాధ్యతలు నిర్వహించాలి, తల్లిదండ్రుల పట్ల ఏ విధమైనటువంటి బాధ్యతలుగా ఉండాలి అనేటువంటి విషయాల్ని కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది. ముఖ్యాతి ముఖ్యంగా ఏనాటి సమాజంలో అయినా సరే ఒక విషయం మటుకు చాలా స్పష్టం. ఒక విద్యార్థికి ఒక ఉపాధ్యాయుడికి ఉండేటువంటి సంబంధం మాటల్లో చెప్పగలిగేది కాదు.
కుటుంబం నేర్పించేది అతి తక్కువ మాత్రమే కొన్ని విషయాల్లో. కానీ పాఠశాల అనేది ఒక పెద్ద యూనివర్సిటీ, ఒక విశ్వవిద్యాలయం. విద్యార్థి యొక్క భవిష్యత్తుని అద్భుతంగా తీర్చిదిద్దగలిగేటువంటి అవకాశం ఒక్క పాఠశాలల్లోనే లభిస్తుంది. ఆ బాధ్యతని భుజస్కంధాల మీద వేసుకొని నడపగలిగేవాడే నిఖార్సైనటువంటి ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుడి యొక్క జీవితమే ఆ బడి పంతులు. ఇది అతిశయోక్తి మాత్రం అని ఎవ్వరూ అనుకోవద్దు, ఇది వాస్తవం కూడా. ఆ రోజుల్లో అటువంటి అద్భుతమైనటువంటి సినిమాలు మేము వీక్షించబట్టి ఆ విలువలతో, ఆ నిబద్ధతతో, ఆ ఆదర్శాలతో ఈ రోజుకి కూడా మేము నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పగలిగేటువంటి అవకాశాలు వస్తున్నాయి అనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అవకాశం ఉన్నటువంటి ప్రతి తల్లి తండ్రి, ప్రతి ఉపాధ్యాయుడు తిరిగి మళ్ళా ఒకసారి తమ పిల్లలతో కూర్చోబెట్టుకొని ఆ సినిమా చూపించగలిగితే చాలా గొప్ప విషయం కిందే లెక్క. ఇక్కడ ఒక విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాలి. ఎవరి కోసం ఈ విలువలు, ఎవరి కోసం ఈ ఆదర్శం అని అంటే భవిష్యత్ తరాలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా, సామాజిక సమతుల్యత దెబ్బతినకుండా, సమాజంలో శాంతి భద్రతలు కొనసాగే విధంగా ఉండటం కోసమే. ఈ విషయం ఎవరు కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి ఉండకూడదు. అప్పటికే ఒక ఉజ్వలంగా, ఉన్నతంగా ఇటు పౌరాణికాలు, ఇటు సాంఘికాల్లో అద్భుతమైనటువంటి విజయాలు కొనసాగిస్తున్నటువంటి NATARATNA ఒక మధ్య వయస్కుడిగా, ఒక వార్ధక్యం ఆవహించినటువంటి వ్యక్తిగా ఆ సినిమాలో నటించిన తర్వాత అభిమానులు చాలా బాధపడ్డారట. ఏమిటి మీరు ఈ వార్ధక్యలో ఉండేటువంటి పాత్రలు నటించటం అనేటువంటి విషయంలో. కానీ ఆ రోజున ఆ సినిమా తీసే ముందర ఎన్టీ రామారావు గారి యొక్క ఆలోచన విధానం భవిష్యత్ తరాలకి ఎటువంటి ఉన్నతాన్ని, ఎటువంటి ఔచిత్యాన్ని కలగ చేస్తుందో ఆలోచించబట్టేటువంటి సినిమాలో ఆయన నటించగలిగారు. ధన్యులు. అదే సందర్భంలో ఆ సినిమాకి గొప్పగా దర్శకత్వం వహించినటువంటి పి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ధన్యులే. ఎందుకని అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆ ఆదర్శవంతమైనటువంటి సినిమాల్ని ఈనాటి ఈ విద్యార్థి లోకానికి, ఈ యువకులకి చూపించగలిగితే సమాజం అద్భుతమైనటువంటి విజయాలతో పాటు సమతుల్యతలను సాధించేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక ఈనాటి సినిమాల గురించి మాట్లాడటానికి మా బోటి వాళ్ళ దగ్గర మాటలు లేవు, రావు కూడా. ఈ వీడియో వినండి, ఆస్వాదించండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.